ముంబై సినీ నటి పట్ల అమానుషం, జగన్ పాలనలో అరాచకానికి పరాకాష్ఠని తెలుగుదేశం సీనియర్ నేత దేవినేని ఉమ ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ ఆదేశాలతోనే సజ్జల రామకృష్ణారెడ్డి, పోలీసులు కలిసి దారుణానికి ఒడిగట్టారని ఆరోపించారు.
ముంబై సినీ నటి కేసు రాష్ట్రాన్ని, దేశాన్ని కుదిపేస్తా ఉంది. ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి, సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి, పోలీసు ఉన్నతాధికారులు, కింద స్థాయి అధికారులు అందరూ కూడా కలిసి వ్యవస్థలన్నీ ఏ విధంగా ఎట్లా దారుణానికి ఒడగట్టాయో మొత్తం బట్టబయలు చేశాయి. పోలీస్ ఉన్నతాధికారులంతా కూడా ముంబై వెళ్ళి విమానాల్లో తీసుకొచ్చి ఏ విధంగా ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఫోర్జరీ డాక్యుమెంట్ కేసులు పెట్టి మళ్ళీ బీడీపీఎస్ గెస్ట్ హౌస్లో నిర్బంధం చేసి, విజయవాడ కమాండ్ కంట్రోల్లో కూడా నిర్బంధం చేసి, పోలీస్ కస్టడీలో తీసుకోవడమే కాకుండా జైల్లో కూడా నిర్బంధం చేసి ఎన్ని దారుణాలకి, ఎన్ని చిత్రహింసలకి ఒడిగట్టారో.